రావణాసురుడు నరికి చంపిన జటాయు పక్షి యొక్క నిజమైన కాలు రెక్క ఇప్పటికీ ఒక ఇంట్లో అలానే ఉన్నాయంటే మీరు నమ్ముతారా?
జటాయు మహారాజుకి గుడి కట్టించాలని ఇది కట్టించారు ఈ మండపం.
ఆహా, ఈ మండపం కట్టించారు. ఆకాశ మార్గం నుంచి ఈ ఊర్లో పడ్డాయంట ఇవి. అది జబ్బ,
ఇగో కాలు, ఇదంతా కాలు, వేళ్ళు, ఇదంతా పాదం.
ఇది కాలు,
అలాంటి ఒక పవిత్రమైన ప్రదేశాన్ని ఈ వీడియోలో చూద్దాం.
Hi friends, welcome to our channel Kaliyuga Brahma. ఈరోజు మనం badrachalam నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏటపాక అనే విలేజ్ లో ఉన్నాం. పూర్వం రావణాసురుడు సీతమ్మదేవిని అపహరించుకొని తీసుకువెళ్ళేటప్పుడు jatayu అనే ఒక పక్షి రావణాసురుడితో యుద్ధం చేస్తుంది. అప్పుడు రావణాసురుడు ఆ jatayu యొక్క పక్షిని దాని రెక్కలని అండ్ అలాగే కాళ్ళని నరికివేసి దాన్ని చంపేస్తారు. అలా అప్పుడు రావణాసురుడు నరికినప్పుడు ఆ jatayu పక్షి యొక్క కాలు భాగం అనేది ఈ ఊరిలోనే పడ్డది. ఇన్ని వేల సంవత్సరాలైనా ఆ jatayu పక్షి యొక్క కాలు ఇంకా అలానే ఉంది. సో ఈ వీడియోలో ఆ jatayu పక్షి యొక్క కాలు భాగాన్ని చూసి ఈ ప్రాంతం గురించి అయితే మనం మరిన్ని డీటెయిల్స్ ని తెలుసుకుందాం. So let's start our video.
Bhadrachalam నుంచి 3 కిలోమీటర్లు మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా, ఆంధ్రప్రదేశ్ ఉంటుంది. అంటే జస్ట్ బార్డర్ మనకి. ఇలా 3 కిలోమీటర్స్ వెళ్తే మనకి ఏటపాక అనే ఒక విలేజ్ అయితే వస్తుంది. ఈ ఊరి మధ్యలో రైట్ సైడ్ మనకి ఒక కమాన్ కనిపిస్తుంది. ఆ కమాన్ లోపలికి అయితే వెళ్ళాలి. అలా లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ 2 దారులు అయితే కనిపిస్తున్నాయి, అటు సైడ్ అండ్ ఇటు సైడ్. మనం ఇప్పుడు ఈ ఆలయానికి పోవాలంటే ఇటు సైడ్ పోవాలంటే లెఫ్ట్ సైడ్ మనం పోవాలి. అలా ఈ రూట్లో కొంచెం ముందుకు వెళ్తే మనకి కనిపిస్తుంది జటాయు మండపము.
ఈ రూట్లో మనం వస్తే మనకి ఒక చెట్టు కింద ఇక్కడ మనకి ఇలా బోర్డు కనిపిస్తుంది, జటాయు మండపం ఏటపాక అని. ఈ రూట్లో మనం లోపలికి వెళ్తే మనకి మండపం అయితే ఉంటుంది అక్కడ.
అండ్ ఈ రూట్లో కొంచెం ముందుకు వస్తే మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఇల్లు లాంటిది కనిపిస్తుంది. ఇదే జటాయు మండపం. ఇది
మీరు వెనకాల చూస్తున్నారు కదా, ఈ మండపంలోనే జటాయు పక్షి యొక్క కాలు అండ్ తన రెక్క భాగం అయితే ఉన్నాయి. రావణాసురుడు నరికినప్పుడు జటాయు పక్షిని ఆ రెక్క భాగాలు అంటే మనకి ఆకాశ మార్గంలో యుద్ధం అయితే జరిగింది, పెద్ద యుద్ధం. ఆ యుద్ధం జరిగినప్పుడు ఆ రావణాసురుడు నరకంగానే ఆ రెక్కను అవైతే ఈ ప్రదేశంలోనే పడ్డాయి. వెనకాల చూస్తున్నారు కదా, ఈ మండపంలో ఉన్నాయి లోపల. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం మనం. ఈ మండపం బయట మనకి రాసింది చూడండి ఇక్కడ, అసలు యుద్ధం ఎలా జరిగిందని అదంతా అయితే మనకి ఇక్కడ రాసి పెట్టారు. చూడండి ఒకసారి. మనకి రావణుడు జటాయుపై బాణములను వధించను. జటాయు తన రెక్కలతో ఆ బాణముల్ని రథములకి కట్టిన గాడిదలను ముక్కలుగా చేసింది. అప్పుడు రావణాసురుడికైతే కోపం వచ్చి తన ఖడ్గముతో జటాయు రెక్కలను పాదాలను అయితే ఖండించారంట. ఆ సమయంలో ఈ ప్రాంతంలో జటాయు కాలు పడిన ప్రాంతంగా ఇది jatayu paka అనేది దీన్ని పిలిచేవారు ఒకప్పుడు. బట్ ఏంటంటే కాలక్రమేణా ఇప్పుడు ఇది ఏటపాకగా మారింది. తర్వాత సీతాన్వేషణలో అటుగా వచ్చిన రామలక్ష్మణులు జటాయుని చూసి ఈ స్థితికి కారణమైన రావణాసురుడు సీతని అపహరించుకొని దక్షిణ దిశగా వెళ్ళిపోయాడని తెలుసుకున్నారు. జటాయువు రాముల వారి కోసమే కదా ప్రాణాలు విడిచింది. సో జటాయుని తన పితృ సమానుడిగా భావించి శ్రీరాముడు అప్పుడు ఆ జటాయు పక్షికి అయితే దహన సంస్కారాలు అయితే చేశారంట. జటాయుని జటాయు మహారాజు అని పిలిచారంట శ్రీరాముడు. అండ్ మనకి ఈ స్టోరీ మొత్తం అంటే ఈ జరిగిందంతా కూడా రామాయణంలోని అరణ్యకాండంలో ఉందంట ఇదంతా. అండ్ లోపల మనకు కనిపిస్తుంది కదా, ఇదే జటాయు పక్షి యొక్క కాలు అండ్ తన రెక్క భాగము రెండైతే మనకి ఇక్కడ ఉన్నాయి. ఇవేంటంటే రాయిలాగా మారిపోయినాయి కాలక్రమేణా. 17 సంవత్సరాల నుంచి ఈ మామగారు వాళ్ళే ఈ ఆలయానికి అయితే మొత్తం అయితే చూసుకుంటున్నారు దగ్గరుండి. రోజు వచ్చి ఇక్కడ ఈ జటాయు పక్షిరాజు యొక్క ఈ కాలు భాగం వాటికైతే పూజలు నిర్వహిస్తూ ఉన్నారు 17 సంవత్సరాల నుంచి. ఈ గుడి మెయింటెనెన్స్కి అయితే ఎటువంటివి వాళ్ళైతే ఎవరు ఇవ్వరంట. ఈ గ్రామంలోని కొంతమంది కలిసి దీన్ని అయితే మెయింటైన్ చేస్తున్నారు. అండ్ అలాగే పక్కనే మనకి కొత్తగా ఆలయం కూడా నిర్మిస్తున్నారు. ఒకసారి చూడండి, చూసారు కదా, ఇక్కడ ఆలయం కూడా నిర్మిస్తున్నారు.
అభిషేకం చేయాలంట.
ఎవరు?
అందు గురించి రాముడు విగ్రహాలు అలాగ వేయించుకున్నాం. ఇప్పుడు
ఆహా, రాముడికి అభిషేకం చేయించిన తర్వాత జటాయు మహారాజుకి
జటాయు మహారాజుకి విగ్రహాలు అభిషేకం చేయాలి.
అభిషేకం చేయాలి.
అయ్యగారిని పెట్టిన కాడ నుంచి ఇప్పుడు అయ్యగారిని పెట్టి కూడా 12 సంవత్సరాలు అయిపోయింది.
12 సంవత్సరాల నుంచి అయ్యగారిని పెట్టారు, మీరే పెట్టి పూజలు చేపిస్తున్నారు ఇక్కడ.
పెట్టాము.
అయితే విగ్రహాలు ఇవ్వని చెప్పేసి అలా రాముల వారి ఫోటోలు అలా పెట్టారు మీరు పూజ చేయడానికి.
అలా అంతే. విగ్రహాలు కూడా తీసుకొస్తున్నాం.
ఆహా, విగ్రహాలు కూడా తీసుకొస్తున్నారు ఇప్పుడు.
జటాయు మహారాజు విగ్రహం కూడా, అంటే ఇప్పుడు ఈయన పుట్టు విగ్రహం కదా, ఆయన్ని రాతి విగ్రహం కూడా తీసుకొస్తాను.
అవును. అంటే ఇది మరి ఇప్పుడు ఇది మనకి రాయిలాగా అయిపోయిందా?
అంతే, శిల అయిపోయింది.
అంటే ఇప్పుడు జటాయు పక్షి పడిన తర్వాత మనకి ఎక్కడంటే ఆకాశ మార్గంలో రావణాసురుడు వెళ్తుండగా జటాయు మహారాజు అయితే అడ్డుపడతారు. అలా అడ్డుపడ్డప్పుడు జటాయు మహారాజు అండ్ రావణాసురుడు ఇద్దరైతే ఘోరమైన యుద్ధం చేస్తారు. ఆ సమయంలో రావణాసురుడు జటాయు పక్షి యొక్క రెక్కలు, పాదాలు, కాళ్ళు అన్ని ఖండించేస్తారు.
కాలు కడిగి
అప్పుడు ఆకాశ మార్గం నుంచి ఈ ఊర్లో పడ్డాయంట ఇవి. జటాయు పక్షి యొక్క కాలు అను రెక్క రెండు ఇక్కడ పడ్డాయి.
కాలు.
ఆ తర్వాత ఇక్కడ పడిన తర్వాత ఇవైతే శిలగా అయితే మారిపోయాయంట. ఎప్పుడు ఉన్నది పందిర్లో ఉండేదా అయితే ఇక్కడ ఫస్ట్లో?
ఫస్ట్లో పందిరి కింద ఉంది.
ఇవి అక్కడ పందిర్లో ఉండేవి. మీరు వచ్చినప్పుడు కూడా మీకు తెలియదు ఎప్పటి నుంచి ఇవైతే ఇక్కడ ఉన్నాయో తెలియదు.
ఆహా, ఉన్నాయి తెలుసు, కానీ పందిరి ఉంది.
నార్మల్ పందిర్లో ఇవి ఉండేది.
పందిరి ఉంది. ఒక అయ్యగారు badrachalam నుంచి ఉద్యోగం చేసే ఆయన జల్ల పెంచుకొని జటాయు మహారాజుకి గుడి కట్టించాలని ఇది కట్టించారు. ఈ మండపం
ఆహా, ఈ మండపం కట్టించారు.
కట్టించారు.
చూసారు కదా, నార్మల్ రేకులు, రేకులు వేసి నార్మల్గా అయితే ఈ మండపాన్ని అయితే ఇలా నిర్మించడం జరిగింది.
రేకులు మేము వేసుకున్నాం.
చూడండి, మొత్తం వర్షం వస్తే కూడా వాటర్ అనేవి అంతా లోపలికి వచ్చేస్తాయి, అట్లుంది ఇది పరిస్థితి. ఇంకా ఏమేమి ఉన్నాయండి?
రెక్క, ఇదిగో జబ్బ, ఈ జబ్బ, ఇది కాలు, ఇది మోకాలు, ఇది ఇది ఇదిగో
రెక్క, ఏది జబ్బ? అది జబ్బ.
ఇగో కాలు, ఇదంతా కాలు కడము, ఏళ్ళు, ఇదంతా పాదం.
ఇది కాలు. చూడండి, ఇదంతా కాలు అనమాట. మనకి రూపం అయితే కనిపిస్తుంది చాలా క్లియర్గా. లెగ్ ఇక్కడ చూసారు కదా, ఇలా లెగ్ షేప్లో ఉంది. అండ్ ఇదేంటంటే జబ్బ అంట.
ఇది చిత్రాల గురించి కూడా అక్కడ పందిరిలాగా ఉంది. ఆ పందిట్లో ఉన్నాడు ఆ స్వామి మట్టి కొట్టుకొని.
ఇలా ఎన్నో వేల సంవత్సరాల నుంచి దీని కాలు రెక్క ఈ ఇంట్లోనే ఉన్నాయి. ఒకసారి మీరు క్లియర్గా చూడండి. మనకి ఇక్కడ కాలు ఆకారం అయితే క్లారిటీగా కనిపిస్తుంది చూడండి. మన కాలు ఎలా అయితే ఫోల్డ్ అయి ఉంటుందో మన పైన భాగము అండ్ కింద భాగము అలా కనిపిస్తుంది క్లారిటీగా.
అండ్ badrachalam కి అతి సమీపంలో ఇలాంటి ఒక ప్రదేశం ఉందని మీలో ఎంతమందికి తెలుసు? అండ్ మీలో ఎవరెవరు ఈ ప్లేస్కి ఇంత ముందే విజిట్ చేశారో కింద కామెంట్ చేయండి. అండ్ మన వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది కొత్త ఆలయము. ప్రజెంట్ అయితే కన్స్ట్రక్షన్ వర్క్ అనేది జరుగుతుంది. ఈ ఆలయం కన్స్ట్రక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత ఈ ఆలయం లోపల శ్రీరామచంద్రుడి విగ్రహాలు అండ్ జటాయు పక్షి మహారాజు యొక్క విగ్రహాలను అయితే ప్రతిష్టాపిస్తారంట అందులో. సో ఆ పనులు కూడా జరుగుతున్నాయి. అండ్ ఇది చూడండి, ఇది పాత ఆలయం, ఇది చిన్న మండపం లాగా ఉన్నది. అండ్ ఇదేంటంటే ఇప్పుడు కట్టుతున్న ఆలయము, కొత్త ఆలయం ఇది. అండ్ ఇంతకుముందు ఆ జటాయు పక్షి యొక్క ఒక భాగం ఉంది కదా, అది ఇక్కడే ఉండేదంట ఒక చిన్న మండపంలో. సో ఆ ప్లేస్లోనే ఇప్పుడు ఆలయాన్ని అయితే నిర్మించడం జరుగుతుంది.